అన్నంలోకి వేడి వేడి పీతల ఇగురు కలుపుకొని తింటే అబ్బా స్వర్గం, అసలు ఎంత బాగుంటుందో తెలుసండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, ఇగురు అదిరిపోద్ది అంతే. గ్రేవీ ఎక్కువతో కలుపుకోవడానికి ఉండేలాగా, అంతేలాగా ముక్క జ్యూసీగా అయ్యేటట్టు ఎలా చేసుకోవాలో చూసిద్దాం రండి. చాలా బాగుంటుంది, ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లో నానబెట్టుకున్న వాటర్ మిలన్ సీడ్స్, అదే పుచ్చకాయ గింజలు అంటారు కదండి, అవి, కొద్దిగా కొబ్బరి, బాదం లేదా జీడిపప్పు మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని మెత్తగా చాలా ఫైన్గా పేస్ట్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో నీట్గా వాష్ చేసుకున్న పీతలను వేసేసుకొని, నేను హాఫ్ కిలో పీతలు తీసుకున్నాను. ఈ పీతలను వేసేసుకొని ఇందులోనే కొద్దిగా కారం, పసుపు, సాల్టు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు రెబ్బలు ఇవన్నీ కూడా వేసుకొని పీతలను ఒక 15 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఈ 80% వరకు పీతలు ఇందులో ఉడికిపోవాలండి. ఇందులో ఉప్పు, కారం ఇవన్నీ వేయటం వల్ల లోపల వరకు వెళ్ళి నీచు వాసన పోతుంది, అంతేగా టేస్టీ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నిటిని సపరేట్ చేసేసుకోండి. పీతలన్నింటినీ సపరేట్ చేసేసుకొని ఆ వాటర్ని పడేయకుండా అలాగే ఉంచండి. ఇప్పుడు వేరే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది దీనికి, నాన్ వెజ్ కర్రీ అంటే ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా. ఆయిల్ ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా వేపుకోండి. ఇవి వేగిన తర్వాత చాలా సన్నగా కట్ చేసుకుని 2 టమాటాలు వేసేసుకొని ఆ టమాటాలు మగ్గేంత వరకు ఉంచుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారము, పసుపు ఒక స్పూను, ఒక స్పూన్ సాల్ట్. ఆల్రెడీ మనం సాల్ట్ ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చూసుకొని మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఇందులో నూనె పైకి తేలిన తర్వాత, ఇవన్నీ మగ్గిన తర్వాత మాత్రమే ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని కూడా వేసేసి మధ్య మధ్యలో కలుపుతూ, లేదంటే అడుగంటేస్తుంది, మధ్య మధ్యలో కలుపుతూ, కావాలంటే మధ్యలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొనైనా వేపుకోండి చూపిస్తున్నట్టు. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ క్రాబ్స్ ఏవైతే ఉన్నాయో, పీతలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోండి. వేసేసుకొని మసాలాలన్నీ పీతలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఆల్రెడీ బాయిల్ చేసిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని వేసేసుకొని కావాలంటే కొద్దిగా సపరేట్గా వేడి నీళ్ళు వేసుకోండి. మళ్ళీ వాటర్ సరిపోకపోతే కొద్దిగా వేడి నీళ్ళు వేసుకోండి. ఉడకబెట్టిన వాటర్ సరిపోద్ది అంటే అవే సరిపోతాయి, లేదంటే కొద్దిగా వేడి నీళ్ళు వేసేసుకొని ఒక్క 15 నిమిషాల పాటు ఉడకనివ్వండి. బాగా ఉడకాలంతే. ఇప్పుడు ఆల్రెడీ ఈ గ్రేవీలో ఉన్న 20% ఉడికిపోతుంది. 80% ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్న ఉన్న 20% ఈ గ్రేవీలో ఉడికిపోతుంది. టేస్ట్ ఎంత బాగుంటుందంటే ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టుకొని అబ్బా భలే ఉంటుందండి.
ఇప్పుడు ఇందులో చివరిగా ఇలా గ్రేవీ దగ్గర పడేటప్పుడు మాత్రమే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను నేను గరం మసాలా. గరం మసాలా ఒక్క స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే ఉంటుంది అబ్బా టేస్ట్. వేడివేడిగా ఉన్నప్పుడు కానీ చల్లారిన తర్వాత అయినా కానీ చాలా బాగుంటుంది. కారం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే చల్లగా అయిన తర్వాత చప్పగా అయిపోతుంది. సో ఎంత కారం ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది పీతల ఇగురు. నచ్చిందా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంత బాగుందో తెలీదు. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.